సో రాష్ట్రంలో చూసుకున్నట్లయితే కరెంటు బిల్లులు ఏ విధంగా కట్టాలనేది అయితే చాలామందికి అయితే తెలియక ఇబ్బంది పడుతున్నారు. కరెంటు బిల్లులు ఎలా కడదామని చెప్పేసి మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. థర్డ్ పార్టీ యాప్ల ద్వారా చెల్లింపులు నిలిపివేసింది ప్రభుత్వం. డిస్కంలో యాప్ల ద్వారానే అనుమతి, ఆందోళన చెందవద్దంటున్న విద్యుత్ శాఖ ఉన్నతాధికారులు. నూతన తరహా చెల్లింపులపై విస్తృత ప్రచారం అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ బిల్లుల చెల్లింపు గందరగోళంగా నెలకొంది. థర్డ్ పార్టీ యాప్స్లో విద్యాశాఖ బిల్లులు చెల్లించే అవకాశం లేదని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజాగా విడుదల చేసిన మార్గదర్శకాల ప్రకారం గూగుల్ పే, ఫోన్పే తదితర యాప్ల ద్వారా నేరుగా కరెంటు ఛార్జీలు చెల్లించే సౌలభ్యాన్ని రద్దు చేశారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యుత్ వినియోగదారులు ఆందోళన నెలకొంది. ఇంట్లో కూర్చొని ఇక్కడ నిమిషాల్లో వీటి యాప్ల సహాయంతో క్షణాల్లో కరెంటు బిల్లు కట్టేవారు. అయితే ఇకపై బిల్లు చెల్లించాలంటే సంబంధిత డిస్కామ్ల యాప్లు డౌన్లోడ్ చేసుకొని అందులో నుంచి చెల్లించాల్సి ఉంటుంది. ఆ యాప్ సహాయంతో వినియోగదారులు బిల్లులు చెల్లించే సౌకర్యాన్ని సంస్థలు అయితే అందుబాటులోకి తీసుకొచ్చినాయి. ఇంకొక గతంలో ఈ యాప్ ద్వారా కొంతమంది వినియోగదారులు బిల్లులు చెల్లించేవారు. అయితే ఎక్కువ మంది థర్డ్ పార్టీ యాప్ల ద్వారానే అయితే చెల్లిస్తూ వచ్చారు. ఇక ప్రతి బిల్లుకు సంబంధించి ఛార్జీలు ఏపీడిపిసిఏడిపి ఇక్కడ మనకి ఏపీ సిపిడిసిఎల్ వినియోగదారులు ఏపీ సిపిడిసిఎల్ డాట్ ఇన్ ద్వారా, ఏపీ డిపిసిఎల్ వినియోగదారులు ఏమో మనకి ఏపీఈఎస్ అంటే ఏపీఈఏ ఎస్టీఈఆర్ అంటే ఏపీ ఈస్టర్న్ అనమాట, A P eastern power dot com ద్వారాను, అదేవిధంగా ఎస్పీడిసిఎల్ వినియోగదారులు అయితే మనకి ఏపీ ఎస్పీడిసిఎల్ డాట్ ఇన్ ద్వారాన, అదేవిధంగా వెబ్సైట్ అయితే మనకి A P S P D C L dot in website ద్వారా కూడా బిల్లు అయితే చెల్లించుకోవచ్చు. వీటి ద్వారా జరిగే చెల్లింపులపై ఎటువంటి అదనపు ఛార్జీలు ఉండవు. అయితే నెట్ బ్యాంకింగ్ ద్వారా బిల్లులు చెల్లిస్తే ప్రతి లావాదేవీకి రెండున్నర రూపాయలు ఛార్జీ పడుతుంది. భారత క్యూఆర్ ఇక్కడ క్యూఆర్ ద్వారా చెల్లిస్తే బిల్లు కడితే మొత్తం జీరో పాయింట్ ఎనభై ఐదు పైసలు చెల్లించాల్సి ఉంటుంది. అదే డెబిట్ కార్డు ద్వారా కడితే బిల్లు మొత్తం అమౌంట్లో జీరో పాయింట్ తొమ్మిది శాతం అదనంగా చెల్లిస్తారు. క్రెడిట్ కార్డులు ఇతర పేమెంట్ పద్ధతుల ద్వారా బిల్లు చెల్లిస్తారంటే ఒక శాతం అదనంగా అయితే మీరైతే కట్టాలి. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే మొత్తంగా చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ యాప్స్లో డిస్కామ్ల పేరు అయితే కనిపించవు అనమాట ఇక్కడ నుంచి. సో అందువల్ల అయితే కట్టకూడదు మీరు ఎవరో కూడా. నెక్స్ట్ ఇప్పుడు వెబ్సైట్లు, అఫీషియల్ వెబ్సైట్లు ఏవైతే ఉన్నాయో ఆ సైట్లోకి వెళ్తే అక్కడ కూడా క్యూఆర్ కోడ్లు అయితే ఉంటాయి, స్కాన్ చేసి పే చేయడానికి. అక్కడ నుంచి మళ్ళీ మీరు ఈ ఫోన్పేలు కావచ్చు, గూగుల్ పేలు కావచ్చు, పే పేటిఎంలు కావచ్చు వాడుకొని అయితే అక్కడైతే పే చేయొచ్చు అనమాట. క్యూఆర్ కోడ్లు అయితే స్కాన్ చేసి డైరెక్ట్గా అయితే కట్టడానికి అయితే ఉండదు. అక్కడ మీరు చెప్పుకున్నట్లు ఏపీ సిపిడిసిఎల్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి చేయొచ్చు, యాప్లోకి వెళ్ళి చేయొచ్చు. అదేవిధంగా మనకి A P eastern power dot com website ఉంటుంది. అదేవిధంగా ఏపీ ఎస్పీడిసిఎల్ అదొకటి, ఇలా A P S P D C L dot in website కూడా ఉంటుంది. వీటిలోకి వెళ్ళి మీరు ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, పేటిఎం కానీ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అయితే చెల్లించవచ్చు. సో ఈ విధంగానే కట్టాలి, అంతేగాని యాప్స్లో మనకి థర్డ్ పార్టీ యాప్స్లో అయితే కడితే డిస్కౌంట్లు అమౌంట్ అయితే తీసుకోవాలన్నమాట. సో ఒక లైక్ చేయండి, అందరూ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.